మిత్రులారా, నిజంగా మనిషిని మనిషి నమ్మలేము. ఎందుకంటే చూడండి, నోరు లేని జీవాలకు అంటే మృగాలు కానీ జంతువులు కానీ మన విశ్వాస జంతువుగా ఉన్నటువంటి కుక్కలకి కానీ మనము ట్రైనింగ్ ఇచ్చినట్టయితే మనకు అనుకూలంగా అడుగులేస్తూ మనము చెప్పిన పనులు చేయడానికి అవి సహకరిస్తాయి. కానీ పక్షులను కూడా ట్రైనింగ్ ఇస్తే ఎలా ఉందో చూడండి. ఒక కాకి, అంటే ఇది విదేశాలలో అంటే ఇతర దేశాలలో రూపొందించబడిన వీడియో. కాకిని కూడా ట్రైనింగ్ ఇస్తే మంటలని ఏ విధంగా ఆర్పటానికి ప్రయత్నం చేస్తుందో చూడండి మిత్రులారా. అంటే నోరు లేని జీవాలతో పాటు అంటే మృగాలని లేదా జంతువులని రకరకాలుగా సర్కస్లో చూసాము. కానీ ఎగిరేలు అంటే చిలుకలు రెండు కొన్ని రకాల చూసాము. కానీ కాకులను కూడా మనము ట్రైనింగ్ ఇచ్చినట్టయితే అవి ఏ విధంగా పని చేయగలవో చూడండి. అంటే నిప్పుని, అగ్నిని ఏ విధంగా ఆర్పాలని ప్రయత్నం చేస్తుందో ఈ వీడియోలో మీకు క్లియర్ గా కనబడుతుంది మిత్రులారా. అదే విధంగా ఇదే కాకి ఆహారాన్ని సేకరించే విషయంలో కూడా ఏ విధంగా తర్ఫీదు పొంది ఉందో చూడండి. మనుషులకు ఇటువంటి జ్ఞానం లేకపోవడం బాధాకరం, శోచనీయం. మనం ఎవరికైనా సరే దగ్గరికి పిలిచి మంచి మాటలు చెప్పి బతకాలని మనం మార్గం చూపిస్తే అవసరమైతే మనల్నే తప్పుదోవ పట్టించి, మనల్నే మోసం చేసి, మనల్నే కీడు చేసి, మనల్నే కోలుకోలేని దెబ్బ కొట్టి వారు ఏదో రకంగా లాభం పొందాలని ప్రయత్నం చేసే మనుషులు ఈ కాలంలో ఉన్నారు. కాబట్టి దీనిని కలికాలం అన్నారు. ఈ కలికాలంలో కూడా పక్షుల ద్వారా కూడా జంతువుల ద్వారా కూడా మనిషి అనేవాడు తర్ఫీదు ఇచ్చి పనులు చేపించుకుంటున్న వైనాన్ని మీరు చూసిన తర్వాత మీ అభిప్రాయాన్ని కామెంట్ల రూపంలో తెలియజేస్తారని ఆశిస్తున్నా. మీ POWER KOTESWARA RAO.
అన్నా అని పిలవగానే మనసు కరిగెను, పేద ప్రజల గుండెల్లో కొలువుదీరెను, నిరంతరం జ్వలించే చైతన్యము కోటేశ్వరన్న కలిగించే ఉత్సాహము.